ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలి, డబ్బు బాగా సంపాదించాలి, నచ్చిన ఇల్లు కట్టుకోవాలి, కారు కొనుక్కోవాలి, మంచి విలాసమైన జీవితం అనుభవించాలి ఆశలు ఉంటాయన్నమాట. అయితే అది మన జాతక బలాన్ని బట్టి ఖచ్చితంగా ఉంటుందన్నమాట. హార్డ్ వర్క్ నైంటీ పర్సెంట్ ఉంటే టెన్ పర్సెంట్ లక్ ఖచ్చితంగా ఉండాలి, ఎవరు నమ్మినా నమ్మకపోయినా. అయితే ఇప్పుడు చెప్పబోయే నక్షత్రాల వారు చాలా వరకు జీవితంలో మంచి స్థాయికి వెళ్తారు. వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లోని మంచి సక్సెస్ చూసి ఆర్థిక పరంగా ఒక నలభై ఏళ్ళు వచ్చేసరికి నెంబర్ వన్గా ఉంటారనమాట. అందులో మొదటి నక్షత్రం ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వాళ్ళు చాలా టాలెంటెడ్ అనమాట. వీళ్ళు చాలా హార్డ్ వర్క్ చేసి వాళ్ళ తెలివితేటలతో జీవితంలో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. వీళ్ళకి వ్యాపారాలు, రియల్ ఎస్టేట్, టెక్నాలజీ, ఇన్వెస్ట్మెంట్లు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రెండోది రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రంలో జన్మించిన అబ్బాయిలు కూడా మంచి ప్లానింగ్తో జీవితంలో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళకి వ్యవసాయం, వ్యాపారం, మీడియా రంగాలు బాగా కలిసి వస్తాయి. అయితే వీళ్ళు చంద్రుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేసుకుంటే జీవితంలో వెలుగులు వెలుగులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక శ్రవణ నక్షత్రంలో జన్మించిన అబ్బాయిలు కూడా మంచి స్ట్రాటజిక్ మైండ్తో జీవితంలో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. వీళ్ళు కూడా అడ్మినిస్ట్రేషన్, మేనేజ్మెంట్, బ్యూరోక్రసీ వంటి రంగాల్లో గొప్ప స్థాయికి వెళ్ళి మంచి ఈ డబ్బును సంపాదించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక పూర్వ పాల్గొని నక్షత్రంలో జన్మించిన వాళ్ళు కూడా film creativity, business, hotel designing రంగాల్లో పెద్ద స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. వీళ్ళు రిస్క్ తీసుకోకుండా ఉంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎంత రిస్క్ తీసుకుంటే అంత సక్సెస్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక పుష్యమి నక్షత్రంలో జన్మించిన అబ్బాయిలు కూడా జీవితంలో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు క్రమశిక్షణతో ఏ పని మొదలు పెట్టినా సరే చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక ఉత్తరాషాఢ నక్షత్రం, ఉత్తరాభద్ర నక్షత్రాలు ముప్పై ఐదేళ్లు దాటిన తర్వాత నుంచి స్థిరమైన ఆదాయాన్ని పొందడం, వ్యాపారాల్లో మంచి లాభాలు పొందడం, డబ్బు విషయంలో గొప్ప స్థాయికి వెళ్ళడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది.